నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఓ పెద్ద సినిమా భారీ బడ్జెట్తో తీశారు, కానీ దాని విజువల్ ఎఫెక్ట్స్ అంటే విఎఫ్ఎక్స్ ఎందుకో ప్రేక్షకుల్ని బాగా నిరాశపరిచాయట. దీని గురించి మన దగ్గర సినిమా గ్రాఫిక్స్ ప్రేక్షకుల నిరాశ అనే ఒక వ్యాసం ఉంది. దాని ఆధారంగా అసలు ఇంత బడ్జెట్ అంటే దాదాపు రెండు వందల యాభై కోట్లు అంటున్నారు కదా, అంత పెట్టినా గ్రాఫిక్స్ ఎందుకు సరిగా రాలేదు, దాని ప్రభావం ఏంటి అని కొంచెం లోతుగా చూద్దాం.
అవును. అవును, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఆ సినిమాపై. మరి ఆ విజువల్స్ విషయంలో జనం ఎలా స్పందించారో చూద్దాం.
సరే, వ్యాసం చూస్తే వాళ్ళు చెప్పే ప్రధాన సమస్య పేలమైన విఎఫ్ఎక్స్ అంట. రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ అని చెప్పారు కదా, ఆ స్థాయికి తగ్గట్టు గ్రాఫిక్స్ లేవని సినీ ప్రియులు చాలా డిసప్పాయింట్ అయ్యారట. అది చాలా ముఖ్యం, ఎందుకంటే బడ్జెట్ ఎంత అని చెప్పగానే ఆడియన్స్లో ఒక ఎక్స్పెక్టేషన్ ఏర్పడుతుంది.
అవును.
ఆ అంచనాల్ని విజువల్స్ అందుకోలేకపోతే ఇంకా నిరాశ ఎక్కువ ఉంటుంది కదా.
అవును, నిజమే.
చిన్న చిన్న తప్పులు కూడా అవి పెద్దగా కనిపిస్తాయి. వ్యాసంలో అన్నట్టు సినిమా అంతా ఒక కలగూరగంపలా అనిపించిందని కూడా అన్నారు. అంటే ఆ అసంతృప్తి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
అంటే మ్మ్, ఈ బడ్జెట్ నంబర్లే అంచనాలు పెంచేసి చివరికి ఇలా నెగటివిటీకి కారణమవుతున్నాయంటారా?
అది కూడా ఒక పాయింటే. బడ్జెట్ ఎక్కువని చెప్పడం వల్ల అంచనాలు పెరిగిపోతాయి, నిజమే. కానీ కేవలం అదే కారణమని చెప్పలేం.
అవునా?
దీని వెనుక ఇంకా చాలా ఉండొచ్చు. అంటే ప్లానింగ్ సరిగా లేకపోవడం కావచ్చు, లేదా మంచి టెక్నికల్ టీం దొరకకపోవడం కావచ్చు, లేదా ఇచ్చిన టైంలో అనుకున్న క్వాలిటీ ఇవ్వలేకపోవడం, ఇలా చాలా ఉంటాయి.
అంటే మ్మ్, డబ్బులున్నా సరిపోదు.
అంతే కదా. ఆ డబ్బుని సరిగ్గా ఎలా వాడుతున్నారు అన్నది ముఖ్యం. ఆ క్రియేటివ్ విజన్ కూడా, అది సరిగ్గా లేకపోయినా విజువల్స్ దెబ్బతింటాయి. ఇది నిజమే. కేవలం బడ్జెట్ ముఖ్యం కాదు, దాన్ని ఎలా అమలు చేశారన్నదే ముఖ్యం. దీని ప్రభావం అది జనాల రియాక్షన్లో బాగా కనిపిస్తోంది. వ్యాసం ప్రకారం నెటిజన్లైతే మరీ ఘాటుగా రియాక్ట్ అయ్యారట.
అవును.
హరిహర వీరమల్లు సినిమాని ఉద్దేశించి సినిమా కంటే తక్కువ, సీరియల్ కంటే ఎక్కువ అని ట్రోల్ చేస్తున్నారని ఉంది.
అలాగా, మరి అంత తీవ్రంగానా?
ఆ అంతేకాదు, హీరో కోహినూరు వజ్రం తేకపోయినా జనాలకి మాత్రం తలనొప్పి తెప్పించాడని ఇలా వ్యంగ్యంగా కామెంట్స్ చేస్తున్నారట.
అయ్యో, ఈ ట్రోల్సు, ఈ కామెంట్సు ఇవి కేవలం సరదాగా తీసుకునేవి కాదు. సినిమా మీద జనాల్లో ఎలాంటి అభిప్రాయముందో ఇవి సూచిస్తున్నాయి.
నిజమే.
వ్యాసంలో ఇంకో విషయం కూడా చెప్పారు. నిర్మాతన్నారట, సినిమా హిట్ అయితేనే పార్ట్ టూ ఉంటుందని.
అవును, అది నేను కూడా చదివాను.
అంటే ఈ నెగటివ్ టాక్, ముఖ్యంగా ఈ విజువల్స్ మీద వచ్చిన విమర్శలు, అవి సినిమా ఫ్యూచర్ని, ఆ పార్ట్ టూ ప్లాన్స్ని కూడా ఆ, ప్రశ్నార్థకం చేసేంత సీరియస్గా ఉన్నాయని అనిపిస్తోంది.
అమ్మో! కాబట్టి మొత్తం మీద మనం ఈ చర్చ నుంచి ఏం అర్థం చేసుకోవచ్చు?
కేవలం బడ్జెట్ ఎక్కువ కేటాయిస్తే సరిపోదు. క్వాలిటీ విజువల్స్ రావాలంటే అది గ్యారంటీ కాదు.
ఖచ్చితంగా.
ప్లానింగ్, టెక్నికల్ స్కిల్, ఎగ్జిక్యూషన్ ఇవన్నీ చాలా ముఖ్యం. గ్రాఫిక్స్ సరిగా లేకపోతే అది కేవలం విమర్శల వరకే ఆగదు, సినిమా భవిష్యత్తునే దెబ్బతీసే ఛాన్స్ ఉంది.
అవును. దీనిపై ఇంకో ప్రశ్న కూడా వస్తోంది మనసులోకి. ఈ మధ్య మనం తరచుగా చూస్తున్నాం గదా, ఈ భారీ బడ్జెట్ ప్రకటనలు. అసలివి నిజంగా సినిమా స్థాయిని చెప్పడానికా, లేక మ్, జనాల్లో అనవసరంగా అంచనాలు పెంచేసి చివరికిలా నిరాశపరిచే ఒక మార్కెటింగ్ స్ట్రాటజీనా?
ఆ అది మంచి పాయింటే.
అంటే చెప్పే బడ్జెట్కి నిజంగా ఖర్చు పెట్టేదానికి ఎంత తేడా ఉంటుంది, అసలు ఆ డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నారు అనే దానిపై కూడా కొంచెం దృష్టి పెట్టాలేమో అనిపిస్తుంది.